ఏపీ liquor స్కామ్పై జగన్మోహన్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. chandrababu liquor స్కామ్లో bail పైన ఉన్నది నిజమా కాదా అని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. అసలు liquor స్కామ్తో మాకు ఏం సంబంధం ఉంది అని ప్రశ్నించడం జరిగింది. liquor స్కామ్ సీఎంఓ ఆఫీస్కు వచ్చి ఒక్క ఫైల్ పైన మేము సంతకం పెట్టినట్లు ఆధారాలు మీరు చూపించగలరా అని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు liquor కుంభకోణం జరిగిన మాట వాస్తవమా కాదా అని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్యలో liquor స్కామ్లో chandrababu bail పైన ఉన్న మాట వాస్తవమా కాదా అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. అసలు మిథున్ రెడ్డికి ఏం సంబంధం ఉంది? ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి అన్నకి, మాజీ retired I A S officer Dhananjaya Reddy అన్నకి ఏం సంబంధం ఉంది అని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. ఏపీ liquor స్కాములో chandrababu బెయిల్పై ఉండి తనపైన కేసులు లేకుండా నిరూపించుకునేందుకు మమ్మల్ని ముద్దాయిలుగా చేసే ప్రయత్నం చేస్తున్నాడు. మేము తప్పు చేసినట్లు ఒక్క ఆధారమైనా నువ్వు చూపించగలవా అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి chandrababu నాయుడిని ప్రశ్నించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్యలో liquor బ్రాండ్లు, కొత్త బ్రాండ్లన్నీ, ఎక్కడ లేని బ్రాండ్లన్నీ కూడా తెచ్చింది chandrababu కాదా? liquor స్కామ్ చేసింది chandrababu కాదా? అడ్డగోలుగా సంపాదించింది chandrababu కాదా? liquor స్కామ్ అంటూ చెప్పుకోవాలంటే chandrababu నాయుడుపై ఎన్నో కేసులు కూడా పెట్టవచ్చు. liquor కుంభకోణం అనేది స్టార్ట్ అయింది కూడా chandrababu ప్రభుత్వంలోనే. ఒక్క డిస్టిలరీలు మేము తీసుకురాలేదు, ఒక్క కొత్త బ్రాండు మేము తీసుకురాలేదు. నా రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు నలభై మూడు వేల బెల్ట్ షాపులను chandrababu నడిపింది నిజమా కాదా రాష్ట్రంలో అని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. ఎప్పుడూ కూడా మేము చూడనటువంటి మద్యం బ్రాండ్లను chandrababu ఈరోజు తీసుకొచ్చాడు. మేము ఎటువంటి తప్పు చేయకపోయినా ఒక్క ఆధారం కూడా చూపించకుండా ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి ఎల్లో మీడియాలో అసత్య కథనాలను ప్రచురితం చేస్తూ ఈరోజు దొంగ అరెస్టులు, అక్రమ అరెస్టులు chandrababu చేస్తున్నది నిజమా కాదా అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి chandrababuపై విరుచుకుపడటం జరిగింది.